నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ అప్డేట్స్కు స్వాగతం. మరింత వేగంగా పాస్పోర్టుల జారీ, అపాయింట్మెంట్ గడువు ఆరు నుండి ఎనిమిది రోజులకు కుదింపు, రెండు సున్నా రెండు నాలుగులో తొమ్మిది పాయింట్ సున్నా రెండు లక్షల దరఖాస్తుల పరిష్కారం. హైదరాబాద్ ప్రాంతీయ పాస్పోర్టు అధికారి స్నేహజ వెల్లడి. పాస్పోర్టుల అపాయింట్మెంట్ విషయంలో హైదరాబాద్ ప్రాంతీయ కార్యాలయం ఆర్పీఓ అరుదైన మైలురాయిని చేరుకుందని స్థానిక పాస్పోర్టు అధికారిని స్నేహజ తెలిపారు. అపాయింట్మెంట్ కోసం రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఇరవై రెండు రోజులు పట్టేదని, పోలీసు, తపాలా శాఖల సహకారంతో రెండు సున్నా రెండు నాలుగులో ఆరు నుండి ఎనిమిది రోజులకు కుదించినట్లు వెల్లడించారు. శుక్రవారం హైదరాబాద్ ప్రాంతీయ కార్యాలయంలో విలేకరులతో ఆమె మాట్లాడుతూ, ఆర్పీఓ హైదరాబాద్ పరిధిలో రాష్ట్రవ్యాప్తంగా ఐదు పాస్పోర్టు సేవా కేంద్రాలు పీఎస్కే, పద్నాలుగు పోస్ట్ ఆఫీస్ పాస్పోర్టు సేవా కేంద్రాలు పీఓపీఎస్కే పనిచేస్తున్నాయి. వీటి ద్వారా రెండు వేల ఇరవై నాలుగులో ప్రతిరోజూ సగటున నాలుగు వేల రెండు వందలు దరఖాస్తులను పరిశీలించాం. పాస్పోర్టుల జారీ, పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ సేవలతో కలిపి తొమ్మిది పాయింట్ సున్నా రెండు లక్షల దరఖాస్తులను పరిష్కరించాం. నిజామాబాద్లో సాధారణ అపాయింట్మెంట్లను మరుసటి పనిదినంలో, పీఓపీఎస్కేలో వారం రోజుల్లో అందుబాటులోకి తీసుకొచ్చాం. వరంగల్లో అత్యధికంగా రోజుకు నూట ముప్పైకి పైగా, మిగతా కేంద్రాల్లో తొంభై చొప్పున దరఖాస్తులు వస్తున్నాయి. తత్కాల్ పాస్పోర్టులు ఒకటి నుండి మూడు పనిదినాల్లోనే జారీ చేస్తున్నాం. సాధారణ పాస్పోర్టులన్నీ పోలీసు ధృవీకరణ సమయం మినహా ఐదు నుండి ఏడు పనిదినాల్లో జారీ అవుతున్నాయి. సమస్యల పరిష్కారానికి హైదరాబాద్లో ప్రతి గురువారం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించాం. దీని ద్వారా గతేడాది ముప్పై వేల మందికి పైగా నేరుగా సమస్యలు చెప్పుకొన్నారు. మెయిల్స్ ద్వారా వచ్చిన పదివేలకు పైగా ఫిర్యాదులను పరిష్కరించాం. సంచార పాస్పోర్టు సేవల కోసం ప్రత్యేక వ్యాన్ను అందుబాటులోకి తీసుకొచ్చాం. రెండు వేల ఇరవై ఐదులో ఇంతకంటే ఉత్తమ పనితీరును కొనసాగిస్తాం అని వివరించారు. హైదరాబాద్ ఆర్పీఓలో అటెస్టేషన్, అపోస్టిల్ సౌకర్యం. విదేశాలకు వెళ్లేవారి ఇమ్మిగ్రేషన్ ప్రక్రియలో ధృవపత్రాల ధృవీకరణ అత్యంత కీలకం. దరఖాస్తుదారుల పత్రాలు సరైనవేనంటూ అటెస్టేషన్, అపోస్టిల్ ద్వారా ధృవీకరిస్తారు. ఈ ప్రక్రియను పూర్తి చేసుకోవడానికి చాలామంది ఢిల్లీకి వెళుతున్నారు. తెలుగు రాష్ట్రాల ప్రజల కోసం హైదరాబాద్ ఆర్పీఓలోనూ ఈ సౌకర్యం అందుబాటులో ఉంది. అయితే మొదట రాష్ట్ర సచివాలయంలోని సాధారణ పరిపాలన శాఖ జీఏడీ కు దరఖాస్తు సమర్పించాలి. వారు పత్రాలన్నీ పరిశీలించి ఒక ఏజెన్సీకి అప్పగిస్తారు. అక్కడ నుంచి ఆర్పీఓకి వస్తాయి. ఇక్కడ మిగతా ప్రక్రియ పూర్తయ్యాక అటెస్టేషన్, అపోస్టిల్ చేసి స్టిక్కర్తో పాటు స్టాంపు వేసి సంతకం చేస్తారు అని స్నేహజ తెలిపారు. ఇలాంటి మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.